ఈరోజు ప్రదోష వ్రతం. ప్రదోషం రోజున సాయంత్రం ప్రదోష వేళలో శివాలయాలలో అభిషేకం చేస్తారు. అప్పుడు శివలింగానికి మరియు నందీశ్వరునికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. జాతకంలో గోచరించని దోషాలు సైతం నందీశ్వరునికి చేసే అభిషేకం దర్శిస్తే తొలగిపోతాయని శాస్త్రవచనం. వీలైతే అభిషేకం చేయించుకోవడం లేదా అభిషేకాన్ని దర్శించండి. ప్రదోష వేళలో అరుణాచల శివ నామస్మరణ చేస్తూ ఉండండి, శివానుగ్రహం పొందండి. ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. ప్రతిరోజూ సూర్యాస్తమయ కాలంలో దాదాపు ఆరు ఘడియల రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. ప్రదోషకాలములో త్రయోదశి తిథి ఉంటే దానిని మహాప్రదోషం అంటారు. మహాప్రదోషం రోజున శివభక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. రెండు త్రయోదశి తిథులలో శుక్లపక్షము మరియు కృష్ణపక్షము ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం కేవలం కృష్ణపక్ష ప్రదోషం రోజును మాత్రమే పాటిస్తారు. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవ నృత్యం చేస్తాడని నృత్యరత్నావళిలో చెప్పబడింది. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుడిని అర్చిస్తారని భావిస్తారు. ప్రదోష సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయటాన్ని సమస్త దేవతలను పూజించటంతో సమానంగా భావిస్తారు. ప్రదోష సమయంలో శివాలయాలలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని భావిస్తారు. ఈ సమయంలో శివుడితో పాటు నందీశ్వరుడిని కూడా ఆరాధిస్తారు. నందీశ్వరుడు నాలుగు వేదాలు, అరవై నాలుగు కళలను అభ్యసించిన నిష్ణాతుడైనప్పటికీ వినయంతో ఉండి శివునికి ఏర్పడిన అనుమానాలను కూడా నివృత్తి చేస్తాడని విశ్వసిస్తారు. అందువల్ల నందీశ్వరుడిని ఆరాధించడం వలన బుద్ధికుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. యాస్టరిస్క్ త్రయోదశి మహాప్రదోషం యాస్టరిస్క్ ఆదివారం రోజు వస్తే దానిని రవి ప్రదోషమని, సోమవారం రోజు వస్తే దానిని సోమ ప్రదోషమని, మంగళవారం రోజు వస్తే దానిని భౌమ ప్రదోషమని, బుధవారం రోజు వస్తే దానిని బుధ ప్రదోషమని, గురువారం రోజు వస్తే దానిని గురు ప్రదోషమని, శుక్రవారం రోజు వస్తే దానిని శుక్ర ప్రదోషమని, శనివారం రోజు వస్తే దానిని శని త్రయోదశి అని, శని ప్రదోషమని పిలుస్తారు. వీటిలో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషం, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషములు విశేషమైనవిగా భావిస్తారు.